మత్తయి సువార్త 10వ అధ్యాయం 5వ వచనం నుంచి నేను చదివి వినిపిస్తానమ్మా. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశింపకుడి, కానీ ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి. ఇక్కడ యేసయ్య ఉన్న కాలంలో 12 మంది శిష్యులకి ప్రభువారు ఈ విధంగా చెప్తున్నారన్నమాట. ఫస్ట్ సువార్త 12 మందికి చెప్పమని చెప్పారన్నమాట. మీరు ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి, అంటే యెరూషలేము అలాగే ఇశ్రాయేలు దేశం అంతటిని కూడా మీరు తిరగండి, వెళ్ళండి. ఇద్దరిద్దరుగా దేవుడు వాళ్ళకి పంపించి మీరు అన్యుల ప్రాంతాలకు వెళ్ళొద్దు. అంటే దేవుని బిడ్డలు ఎక్కడున్నారో, అంటే ఇశ్రాయేలు ఎక్కడున్నారో అక్కడికి మీరు వెళ్ళండి అని ఫస్ట్లోనే పంపించారన్నమాట. ఫస్ట్ సువార్తకరణ ఇది. అయితే వీళ్ళు ఇద్దరు ఎదురుగా వెళ్ళి దేవుని యొక్క సువార్త చెప్పేటప్పుడు ఆ సువార్త ఏం చెప్పాలి అంటే, పరలోక రాజ్యం సమీపించున్నది. పరలోక రాజ్యము మీరు దేవుని నమ్మితే, యేసయ్యని నమ్మితే ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, ఆ పరలోక రాజ్యం కోసం ప్రకటించండి. పరలోక రాజ్యం అనేది ఉంది. ఎవరు నమ్ముతారో, ఎవరు విశ్వసిస్తారో, ఎవరు బాప్తిసం తీసుకుంటారో ఆ రాజ్యానికి వారసులు అవుతారు అని మీరు ప్రకటించండి అని ప్రభువారు చెప్పారన్నమాట. ఈ లోకమే కాదు, మీకు ఒక రాజ్యం ఉంది, మీరు చనిపోతే ఒక రాజ్యానికి వెళ్తారు అని చెప్పేటట్టుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. మనము పరలోక రాజ్యం కోసం చెప్పే వ్యక్తులం. మనం కానీ చెప్పకపోతే వాళ్ళకి తెలీదు. ఏంటమ్మా పరలోక రాజ్యం ఉందనేసి తెలీదు, దేవుడు ఉన్నాడు అనేసి తెలీదు, అక్కడికి వెళ్ళాలనేసి కూడా ఆశ ఉండదు అనమాట. ఈ లోకంలో మనుషులందరూ కూడా ఎలా తయారయ్యారంటే, కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, ఆస్తిపాస్తులు సమకూర్చుకుంటున్నారు, హోదాలన్నీ సమకూర్చుకుంటున్నారు. ఇదే జీవితం, ఇదే బ్రతుకు, చస్తే ఎక్కడికి పోతాం, గాల్లో కలిసిపోతాం, ఈ జీవితం ఇంతే, మరి ఇంకా జీవితం లేదు, బ్రతికినంత కాలం తినడం, తాగడం, తందనాలాడడం, అదే జీవితం అనేసి ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా అలాగే ఉండిపోతున్నారు అన్నమాట. ఏంటమ్మా అలాగ ఉండిపోవడం బట్టి వాళ్ళ జీవితం ఎప్పుడు ముగించబడుతుందో, ఎప్పుడు చనిపోతున్నారో, ఎప్పుడు వాళ్ళకి అపాయాలు వస్తున్నాయో వాళ్ళకి తెలియటం లేదు. ఒక ఆమె డబ్బులు అన్నీ ఉన్నాయి, ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి, కానీ హఠాత్తుగా తలనొప్పి వచ్చింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, వెంటనే కోమలకు వెళ్ళిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఆపరేషన్ చేశారు తలకి, 2 రోజులు చచ్చిపోయింది.
కొంతమంది హఠాత్తుగా హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుంది, కొంతమంది కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోతున్నాయి, కొంతమందికి లేనిపోయిన జబ్బులు వచ్చేస్తున్నాయి. ఏ విధంగా వస్తున్నాయో తెలియదు. ఈ విధంగా మరణాలు వెంట వెంటనే వెంట వెంటనే జరిగిపోతున్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, ఈ విధంగా మరణాలు ఎక్కువైపోతున్నాయి కనుక మీరు పరలోక రాజ్యం కోసం చెప్పండి. వాళ్ళు విన్నారా మంచిదే, వినకపోతే మీ పాదాల ధూళి దులిపేసి వచ్చేయండి. మీరు చెప్పండి, వినకపోతే మరి వాళ్ళకి పట్టించుకోకండి, వాళ్ళు తీర్పు దినాలన నష్టపోతారు అని దేవుడు చెప్తున్నాడు. ప్రభువారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు అని అంటే, మన ద్వారే పరలోక రాజ్యానికి అనేక మందిని నడిపించడానికి మనల్ని సిద్ధపరుస్తున్నాడు అన్నమాట. ఏంటమ్మా, మనం చెప్తే వాళ్ళు పరలోక రాజ్యానికి సిద్ధపడి ఎవరో ఒకరు దేవుని కోసం ఆశ కలిగి ఉన్న వాళ్ళు ఒక్కరు వచ్చినా చాలు. మనం చెప్తాం, వింటారా, విన్నారా మంచిదే, వినలేదా వాళ్ళు నష్టపోతారన్నమాట. దేవుడు ఎందుకు ఈ బాధ్యత చెప్పాడు అని అంటే, పరలోక రాజ్యం నుంచి ఒకే వచ్చాడు యేసయ్య. ఆయన చెప్పే మాట ఎవరు వినలేదు. 12 మంది మట్టుగా దేవుణ్ణి వెంబడించారు. వాళ్ళకి ఇద్దరిద్దరుగా ఆ లోకంలో ఇశ్రాయేలు దేశంలో ఉన్న ప్రజలందరికీ ఇద్దరిద్దరుగా ఇద్దరిద్దరుగా పంపించారు. మీరు వెళ్ళి సువార్త చెప్పండి, వింటే మంచిది, వినకపోతే మీరు వచ్చేయండి అని ప్రభువారు చెప్పారు. అదే భావం మనకు కూడా ఉన్న ప్రభువారు చెప్తున్నారు. మీరు చెప్పండి, విన్నారా మంచిది, వినకపోతే వాళ్ళు నష్టపోతారు. ప్రమాదం ఉందని చెప్పాం, ప్రమాదాన్ని మాకేటి అవదానికి వెళ్తే అక్కడ ప్రమాదాలు చిక్కిపోయారని అంటే ఎవరిది తప్పు? వాళ్ళది తప్పు అవుతుంది. ఏంటమ్మా, ఇంకా ప్రభువారు ఏమంటున్నారు అంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగుల్ని స్వస్థపరచుడి. ఎటువంటి రోగం కోసమైనా మనం ప్రార్థన చేస్తే అది స్వస్థత పొందుతుంది. మనం మట్టుగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయడం బట్టి ఆ రోగాలు పోతాయి. అయితే వాళ్ళు విశ్వసించాల. కొన్ని సందర్భాల్లో మనం ఎంత ప్రార్థన చేసినా అది పోవు. దేన్ని బట్టి పోవు అని అంటే వాళ్ళు నమ్మటం లేదు, వాళ్ళు విశ్వసించడం లేదు, యేసయ్యని నమ్మటం లేదు. మన ప్రార్థన మీద నమ్మకం ఉండదు. ఏముండదమ్మా? మన ప్రార్థన మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. వాళ్ళు మన ప్రార్థన మీద నమ్మకం లేకపోతే మనం ఎంత ప్రార్థన చేసినా జరగదు. వాళ్ళకి అపనమ్మకం అన్నమాట. వీళ్ళు చేయడం ఏంటి, వీళ్ళు ప్రార్థన చేస్తే ఏటైపోద్ది, వీళ్ళు దేవుని బిడ్డల, అని అనుకుంటే వాళ్ళకి ఏం కాదమ్మా, జబ్బు తగ్గదనమాట. కానీ వాళ్ళు మన మీద నమ్మకం ఉంచుకుంటే, దేవుడి మీద నమ్మకం ఉంచుకుంటే, అయ్యా ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి అని ఎవరు అడుగుతారో వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు గొప్ప కార్యం అక్కడ చేస్తాడన్నమాట. రోగులు స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి. ఒక్కొక్కసారి ప్రాణం పోద్ది, ఒక్కొక్కసారికి కొంతమందికి ప్రాణ అపాయాలకు వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. అటువంటి శక్తిని దేవుడు ఇచ్చాడు. అయితే కొన్నిసార్లు మనం ప్రాణం పోయిన వాళ్ళ కోసం ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. అలాంటప్పుడు నిరాశ అయిపోకూడదు. అన్నీ మనం చేయలేం, మనం మనుషులం, మనము మానవులం. దేవుడిచ్చిన ఆ గిఫ్ట్ ఉంటుంది, చనిపోయిన వాళ్ళని లేపండి అంటే అది ఎప్పుడో ఎక్కడో ఏ సందర్భాల్లో ఆయన చేస్తాడో మనకు తెలియదు, ఆయనే చెయ్యాలి. అంటే అంతమంది చచ్చిపోతే మనం లేపలేం. దేవుడు ఆ కార్యం డాక్టర్ చెప్పేశాడు, ఇతను చచ్చిపోతాడు అనేసి. ఆ టైంలో మనం ప్రార్థన చేస్తాం, దేవుడు ఆలకించాడు, ముట్టాడు అనుకోండి, బతికిపోతాడు. మన ద్వారా ఒక మరణించే వ్యక్తి లేపబడతాడు అన్నమాట. అది ఆయన చిత్తమై ఉంటుంది. ఆయన చిత్తంలోనే ఉంది కానీ మన చేతిలో ఏమీ లేదు. ఒక్కొక్కసారి మన ద్వారా జరిగిస్తాడు ఆయన, మనం నిలబడాలి. కొన్ని సందర్భాల్లో ఆయన ఆశ్చర్య కార్యాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు. మనం ఉండాలి అక్కడ, మనం ఉంటే ఆ కార్యం దేవుడు చేస్తాడు. ఒకవేళ జరగలేదనుకోండి, మనం ఏమీ బాధపడకూడదు. మా ఇంట్లో మా అన్నయ్య కోసం ఎక్కువ ప్రార్థన చేశాను. ఆయన ఎక్కువ త్రాగి త్రాగి తాగి తన శరీరాన్ని పాడు చేసుకున్నాడు. చనిపోయే ముందు ప్రార్థన చేశాను, అంటే అప్పటి నుంచి చేస్తున్నాను, కానీ ఎంతో ప్రార్థన చేశాను, దేవా మా అన్నయ్యని బతికించండి, బతికించండి, బతికించండి అనేసి. కానీ అతను చనిపోయాడు. అయినంత మాత్రాన దేవుణ్ణి విడిచిపెట్టేస్తే దానివల్ల నాకు నేనే సెక్స్ వేసుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట. మరణించాడు అతను, ఎందుకు మరణించాడు, దేనికి మరణించాడు? అతను జీవితకాలం తాగితే, జీవితకాలం చెడ్డ మార్గంలో ఉంటే, లాస్ట్లో వచ్చి దేవా రక్షించండి అంటే ఆయన రక్షించగల సమర్థుడే. కానీ ఆయనకి ఇష్టం ఉంటే బాగు చేస్తాడు, ఇష్టం లేదనుకోండి దేవుడు, మనం ఎంత ప్రార్థన చేసినా ఏం చేయడమో దేవుడు అంగీకరించడం, అంగీకారం చేయడం అన్నమాట. కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కసారి మట్టుగా దేవుడు మన ప్రార్థన తప్పనిసరిగా ఆలకిస్తాడు. కుష్ఠరోగుల్ని శుద్ధులుగా చేయండి అని ప్రభువారు చెప్తున్నారు. కుష్ఠరోగం దేంతో సంబంధించిందంటే పాపంతో. ఒకవేళ దేవుళ్ళో ఉండి కూడా లోకంలో బాగా పడిపోయిన వాళ్ళు, పాపంతో నింపడిన వాళ్ళు కుష్ఠరోగంతో సమానం అనమాట.
వాళ్ళని మనం ఏం చెయ్యాలంటే వాక్యం చేత శుద్ధులుగా చేయాలి. పాపం నుంచి బయటకు రా, లోకం నుంచి బయటకు రా, లోకమే జీవితం కాదు, పాపమే జీవితం కాదు, వాటి నుంచి బయటకు వచ్చే అనేసి మనం చెప్తూ ఉంటే వాళ్ళు కుష్ఠరోగులుగా మారిపోయిన వాళ్ళు బాగైపోతారు అన్నమాట. అంటే అది ఆత్మీయ అర్థం. అలాగే ఎటువంటి భయంకరమైన కుష్ఠరోగమైన బాగైపోద్ది అంటే దాని అర్థం ఏంటంటే భయంకరమైన పాపాలు పడిపోయిన వాళ్ళైనా దేవుని దగ్గరికి వస్తే వాళ్ళు బాగైపోతారు, దేవుని వాక్యం చెప్తుంది. అలాగ మీరు బాగు చేయాలి. ఆ శక్తి ఆ బలం మనకిచ్చాడు అన్నమాట దేవుడు. మనకి ఇన్ని కార్యాలు పెట్టి మీరు ముందుకెళ్ళండి, మీ పరిచర్య, మీ సేవా భారం, అనేక మందిని నశించిపోతున్న వారి కోసం మీరు ప్రార్థన చేసి వాళ్ళకి వాక్యం చెప్పి వాళ్ళు మీ వైపు త్రెప్పండి అని ప్రభువారు మనకి భారము బాధ్యత మనకి ఇచ్చాడు అన్నమాట దేవుడు. దెయ్యములను వెళ్ళగొట్టుడి. ఏం చెయ్యాలటమా? మనం దెయ్యాలని వెళ్ళగొట్టగలం అన్నమాట. మనం భయపడకూడదు. దెయ్యాలకు చూసి ఏమి అమ్మకూడదమ్మా? భయపడకూడదు అన్నమాట. భయపడ్డావా? భయపడితే అక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ ఎవరికైనా దెయ్యం పట్టింది అనుకో, నీకు భయం వేస్తుంది అనుకో, మరి అక్కడికి వెళ్ళొద్దు. ధైర్యం ఉంది ప్రార్థన చేయాలి అంత అనేటప్పుడు ధైర్యం కలిగి ప్రార్థన చేసి గద్దిస్తే ఆ దెయ్యం ఏటైపోద్ది? పారిపోద్ది. మనకు ధైర్యం ఉండాలి. ఫస్ట్ ధైర్యం మనకు ఉండాలి. ధైర్యం లేకుండా వెళ్ళావంటే అది భయం పెట్టించేస్తుంది. ఏటమ్మా? నువ్వు దానికి భయపెట్టాలా? నువ్వంటే దాన్ని భయపడిపోవాలి, కానీ దానికి చూసి నువ్వు భయపడిపోకూడదు. నువ్వైనా నేనైనా మనం ఒక పెద్ద దెయ్యం పట్టిందనుకో, దానికి చూసి మనం భయపడకూడదు. మనం చూసి అది భయపడిపోవాలి. మన వెనకతలు ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు అన్నమాట. ఆయన అంటున్నాడు దెయ్యాలు వెళ్ళగొట్టండి అని ఆయన చెప్తున్నాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం మనం దెయ్యాలు వెళ్ళగొట్టగలం. మనం ముందుకు వెళ్ళడమే, వెనకతలు మన దేవుడు గద్దిస్తాడు దానికి. మనకి అది పట్టినట్టుగా చేయడు. కుక్క కరవడానికి వస్తుంటే తండ్రి చూసుకొని పళ్ళకు నోరు మూసుకుని ఉండడు. ఏడు చేస్తాడమ్మా? కొడతాడు దానికి, అంతే కదా. అలాగే దెయ్యాలు వెళ్ళగొట్టండి అని ప్రభువారు చెప్పారు కనుక మనం ముందుకెళ్ళి దెయ్యాలను వెళ్ళగొడితే దేవుడు మన పక్షం నుండి దాన్ని వెళ్ళగొడతాడు అన్నమాట. ముందు మనం వెళ్ళాలి. భయపడితే వెళ్ళొద్దు, అది కలబడుతుంది. మనకి ఎప్పుడు భయం వస్తుంది అంటే నా దేవుడు లేడేమో అనిపిస్తుంది, అనిపించేటప్పుడు భయం వేస్తుంది. మనం దెయ్యాల కోసం ప్రార్థన చేయొచ్చు, అనారోగ్యం ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేయొచ్చు, చనిపోతున్న ఆత్మీయంగా చచ్చిన వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. వీళ్ళందరికీ ఎక్కడ తీసుకెళ్ళాలి? పరలోక రాజ్యానికి మనము నడిపించాలి. ఇదే మన గురి.
ఒక్క ఆత్మ బాప్తీసం తీసుకున్న, ఒక్క ఆత్మ దేవుని దగ్గరికి వచ్చిన అది మనందరి లిస్టులోకి వచ్చినట్టుగా. ఉపవాస కూటంలో కొన్న ఒకరు ఇద్దరు బాప్తీసం పొందుతున్నారు కదమ్మా. ఆ బాప్తీసం తీసుకున్న వ్యక్తి తాలూకు విలువ మన సంఘ బిడ్డలందరికీ దేవుడు పంచుతాడు. మనము పరలోక రాజ్యానికి అందరినీ సిద్ధపరచడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. మన ద్వారా ఎవరైతే పరలోక రాజ్యానికి వెళ్తారో వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పుడు మనకి ప్రైజ్ లార్డ్ ఇస్తారు, ప్రేమిస్తారు. అలాగే ప్రభువారు అక్కడ పరలోక రాజ్యంలో అందరి ముందు ఈ బిడ్డలు నా కోసం ఈ ఆత్మను రక్షించుకున్నారని అందరికి చెప్పి ఆయన కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని సొంత అలాగే బహుమతి ఇస్తాడు, కిరీటం పెడతాడు. ఎన్ని ఆత్మలు సంపాదించుకున్నావో అన్ని ఆత్మలు అందరికి చెప్తాడు, ఇదిగో ఈ బిడ్డ నా కోసం ఎన్నో ఆత్మలు రక్షించుకుంది. ఒక విషయం చెప్పేసి నేను ముగిస్తాను. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తుండగా మన సంఘం ఏది, ఎవరు లేరు అని మనం అనుకుంటుంటాం. భూమి మీద బతికినంత కాలం అనేక మంది కోసం ప్రార్థన చేస్తాం కదమ్మా. ఈ ప్రార్థన ఏం చేస్తుందంటే మనకు తెలియకుండా అనేక మందిని దేవుడి దగ్గరికి నడిపిస్తుంది. ఇక్కడ తెలియదు, పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత వీళ్ళు నేను ఈ సువార్త చెప్పలేదు కదా, వీళ్ళు నేను రక్షించుకోలేదు కదా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ప్రభువారు చెప్తారు, నీ ప్రార్థన వాళ్ళు రక్షించుకుందమ్మా, నీ ప్రార్థన బట్టి వాళ్ళని నేను విమోచించుకున్నాను, నీ ప్రార్థన బట్టి వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు, ఇదిగో ఇన్ని ఆత్మలు వచ్చాయి అనేసి నీ ప్రార్థన బట్టి వాళ్ళు రక్షించుకున్నారని దేవుడు చెప్తాడనమాట. అప్పుడు మనకు ఆనందం ఉంటుంది. మనం ఇక్కడ సంపాదించిన ఆత్మలు ఏమీ లేవు, కానీ నీ ప్రార్థన అనేక మందిని రక్షించుకుంటుంది అనమాట. అందుకోసమని మన ప్రార్థన వ్యర్థం కాదు, మన జీవితం ఆత్మీయ జీవితం కూడా వ్యర్థం కాదు. ఇదంతా కూడా ఎక్కడ ఫలభరితంగా ఉంటుంది, పరలోక రాజ్యంలో కూడా ఫలభరితంగా ఉంటుంది. అందుకోసం మనం సిద్ధపడుతున్నాం కనుక దుఃఖపడద్దు, బాధపడద్దు, నిరాశ అయిపోవద్దు. కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి. మన శరీరం ఒక్కొక్కసారి క్షీణించిపోద్ది. మన అన్నదమ్ముల అక్క చెల్లెలు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మన కుటుంబం ఒకవేళ నీరసగా అయిపోయిన పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ఉన్న మనము ప్రభువాన్ని వెంబడించి పరలోక రాజ్యానికి ఒకళ్ళు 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 పరలోక రాజ్యానికి పంపించాలి.
పరలోక రాజ్యానికి మనం పంపించి దేవుని ద్వారా మనం అందరం కూడా ఆశీర్వాదం పొందుకుందాం. ఆయన యొక్క మెప్పును మనందరం కూడా పొందుకుంటే అది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదం. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా అనేక మందిని నడిపించే ఆత్మీయ తల్లిగా తండ్రిగా మిమ్మల్ని దీవించి నడిపించి మీ ఆత్మల్ని కాపాడి ఆయన రాజ్యవారసులుగా చేసి అనేక మందిని మీ ద్వారా రక్షించుకునుగాక. ఆమేన్. God bless you.